telangana లో స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగింది. 5 దశల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించనుండగా ఈ మేరకు ఎస్ఈసీ షెడ్యూల్ విడుదల చేసింది. అక్టోబర్ 9న నోటిఫికేషన్ ప్రారంభమై నవంబర్ 11తో ఎన్నికల ప్రక్రియ ముగుస్తుంది. ఈ ఎన్నికల వేళ siddipet జిల్లా nangunoor మండలంలో యువత తీసుకున్న ఒక నిర్ణయం హాట్ టాపిక్ గా మారింది. గ్రామ పాలనలో పారదర్శకత, నిజాయితీని పెంచేందుకు సర్పంచ్ అభ్యర్థులు ఎన్నికలకు ముందే 100 రూపాయల బాండ్ పేపర్పై సంతకం చేయాలని స్థానిక యువత కొత్త ఆలోచన చేసింది. అక్రమ ఆస్తులు సంపాదించబోమని, 5 ఏళ్ల తర్వాత ఆస్తులు పెరిగితే ఆ మొత్తాన్ని గ్రామాభివృద్ధికి కేటాయిస్తామని, గ్రామ పంచాయతీ పనుల కోసం ప్రజలను డబ్బులు అడగమని, తప్పుడు లెక్కలు చూపించకుండా నిస్వార్థంగా గ్రామానికి సేవ చేస్తామని బాండ్లో వెల్లడించారు. nangunoor యువత చూపిన ఈ తెగువ ఎన్నికల్లో నైతిక విలువలకు పెద్దపీట వేయాలని కోరుకునే వారికి ఆదర్శంగా నిలుస్తోంది. సర్పంచులు ప్రజలకు జవాబుదారీగా ఉండేలా చేయడంలో ఈ బాండ్ పేపర్ ప్రభావం ఎంతవరకు ఉంటుందో వేచి చూడాలి.